Hello welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి శుక్రవారం రోజు వీడియో అన్నమాట. ఇంకా పూజ చేసేసుకున్నానండి. ఇల్లంతా మాపంతా పెట్టేసి కొట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇంకా కాళ్ళకైతే పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇక్కడ నుంచి అయితే బ్లాక్ కంటిన్యూ అవుతుంది. లైక్ అయితే చేయండి.
పూజ అయిపోయింది మొత్తం, ఇల్లు క్లీనింగ్ పూజ మొత్తం అయిపోయింది, అన్నీ అయిపోయి అన్నీ అయిపోయాక ఇంకా ప్రశాంతంగా టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. టీ పెట్టుకొని ప్రశాంతంగా తాగితే పని ఫినిష్ అయిపోతుంది.
ఇంకా ఇది వచ్చేసి ఇంకా పూజ ఇట్లా అయిపోయినాక ఇంకా పాలు చాయ్, పిల్లలకి పాలు చాయ్ పెట్టేసుకున్నాం అనమాట. చాయ్ పెట్టేసుకుని ఇంకా అక్కడైతే కూర్చున్నాను. టోనీకి అక్కడ పాలు పోసి పెట్టాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాడిని తాగమని చెప్పేసి నేనైతే పెడతా ఉన్నాను. అండ్ ఇది టూ డేస్ బ్లాగ్ అయితే వస్తుందండి. ఇదైతే శుక్రవారం రోజుది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి అయితే పెట్టేస్తూ ఉన్నాను. మన తెలంగాణలో ఎక్కువ ఫేమస్ కదా ఇది సర్వపిండి పెట్టుకునేది. ఇంకా చాలా రోజులు అవుతుంది నేను కూడా పెట్టాక అంటే అని అని పెట్టేశాను అనమాట. సర్వపిండి అయితే సూపర్ అంటే సూపర్ వచ్చేసిందండి. ఇంకా పెట్టేశాను అనమాట. ఎన్ని ఐదు కడాయిలు ఏమో పెట్టేశానండి. ఇంకా మంచిగా ఉందని మంచిగా తినేసామన్నమాట. సరపిండి అయితే మన తెలంగాణ స్పెషల్ ఇది సరపిండి. ఇంకా ఎంతమందికి ఎంతమందికి సరపిండి నచ్చుతుందో అంతమంది అయితే ఈ వీడియోకి అయితే లైక్ వేసుకోండి అబ్బా. ఎంతమందికి ఇష్టమో నేను కూడా తెలుసుకుంటా. ఎంతమందికి ఇష్టమో అంతమంది అయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా అక్కడైతే సరపిండి మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఈరోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా ఈరోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా ఈరోజు శ్రావణం అయితే స్టార్ట్ అయింది కదా. అందరికీ శ్రావణం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసంలో ఇంకా పూజలు అవన్నీ ఎక్కువ ఉంటాయి కదా. ఇంకా శ్రావణం ఒక్క పొద్దు ఉండే వాళ్ళు ఒక్క పొద్దు ఉంటారు. అండ్ నార్మల్గా పూజ చేసుకునే వాళ్ళు పూజ చేసుకుంటారు. అందరికైతే రెండోసారి శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. అండ్ ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఇవన్నీ వస్తాయి కదా. మంచిగా శ్రావణ మాసం వస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే నేనైతే పూజ చేసేసుకొని ఇంకా అక్కడైతే పిల్లల కోసం అయితే పాలు పెట్టేశానండి. ఇంకా పిల్లలకు మిల్క్ బిస్కెట్లు ఇస్తా అసలు నేను. ఇంకా ఈరోజు అయితే అవి లేక ప్యార్లెజ్ తెచ్చాడనమాట. ఇంకా పిల్లలకైతే పాలు పోసి బిస్కెట్ అయితే ఇవ్వాలి. ఇంకా అక్కడ నేను కొబ్బరికాయలు కొట్టిన వాటర్ ఉండే అనమాట, అవి తాగుతూ ఉన్నాము. ఇంకా అక్కడ గ్లాస్ గ్లాస్లో పట్టాను. ఇంకా స్వీట్ తాగుతావా అని చెప్పేసి అడిగితే ఇంకా తాగుతాను మమ్మీ అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా అక్కడైతే పాలు అయితే మరుగుతూ ఉన్నాయి. పిల్లలకు పాలు పోసి ఇంకా నేనైతే టీ అయితే పెట్టుకోవాలి. అండ్ ఇదైతే టూ డేస్ బ్లాగ్ అనమాట. ఒకటైతే శుక్రవారం, ఫస్ట్ రెడ్ శారీ మీద వచ్చింది కదా, అదైతే శుక్రవారం రోజు అండి. ఇంక ఇది వచ్చేసి సోమ్ ఈరోజు సోమవారం రోజుది అనమాట, శ్రావణం రోజుది. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పాలు అయితే రెడీ అయిపోవాలి. రెడీ అయిపోతే ఇంకా చాయ్ కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పూజ అయితే ఇంకా చేసుకు మా ఫోటోలు కడిగి బొట్లు పెట్టాను అనమాట. పూజ అయితే ఇంకా అయిపోయిందనమాట. ఇక్కడ పూజ పూజ కూడా అయిపోయింది. ఇంకా నాకు టీ కూడా రెడీ అయిపోయింది అనమాట. పిల్లలకైతే పాలు తీసాను అనమాట. ఇట్లా కడలకు ఉంది కదా పాలు పాలు ఇంకా మరిగింది, ఇంకా అది పో పోవట్లేదు అని చెప్పేసి ఇంకా అందులో అయితే కొద్ది పోసి పో పోసిస్తూ ఉన్నాను. ఇంకా టీ అయితే పిల్లలకి పాలు రెడీ అయ్యాయి, మాకు టీ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా పిల్లలకు అక్కడ హాల్ రూమ్లో పెడతాను. ఇంకా వాళ్ళైతే బిస్కెట్ వేసుకొని ఇంకా తాగుతా తాగుతారు. ఇంకా స్కూల్ టైం అయితే కాలేదు, ఫ్రెష్ అప్ చేసి ఇంకా పెట్టాను అనమాట వాళ్ళని. ఇంకా స్కూల్ డ్రెస్ అయితే వెయ్యాలి. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా టీ అయితే తీసుకెళ్తా ఉన్నాను. ఇంకా టీ తీసుకెళ్ళినాక ఇంకా వాళ్ళకి స్కూల్ డ్రెస్ అయితే వేయాలి. ఇంకా ఈరోజు ఒక మార్నింగ్ కడప అయితే ఇంక ఇలా పూదించుకున్నాను అనమాట. ఇంకా పసుపుతోని పసుపు పిండి మంచిగా పూదిచ్చారనమాట. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ పూజ చేసేసుకొని ఇంకా అక్కడైతే కొద్దిగా రిలీఫ్గా టీ పెట్టుకున్నాను. ఇంకా వాటర్ తాగేద్దాం, టీ అయితే గ్యాస్ మీద పెట్టేసి వచ్చానమాట. ఇంకా వాటర్ తాగి టీ అయితే పోసుకోవాలండి. వాటర్ అయితే తాగేసాను. ఇంకా టీ కూడా పెట్టే టీ కూడా పెట్టేసాను, అది వేడి అవుతుంది. ఇంకా టీ అయితే తాగేయాలి. ఆల్మోస్ట్ ఇంకా మార్నింగ్ పెట్టాను కదా టీని, ఇంకా ఈవినింగ్ కూడా తాగేది తాగేదైతే వీడియో ఏం తీయలేదన్నమాట. We common tea. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా ఆడతా ఈవినింగ్ ఇంకా పిల్లలు వచ్చేసారు. ఇంకా వాళ్ళకి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశాను. బాయ్.